మిత్రులందరికీ నమస్కారం. నా పేరు వీర. ఇప్పుడు మనం మన పొలానికి వచ్చామండి. ఈసారి ఇక్కడ మినుపు పంట వేయడం జరిగింది. ఇది ఆల్రెడీ కోసేసింది వేరే వాళ్ళదండి. ఆల్రెడీ వాళ్ళు కోసేసి ఒక రోజు అవుతుంది. ఇది మనది, పచ్చగా ఉన్నది. ఇది ఆల్మోస్ట్ పండిపోతుంది, కోత దశకు వచ్చిందనమాట. మీకు కాయని చూపిస్తాను రండి. అంటే ఇలా నల్లగా వస్తే మనం కోత దశకు వచ్చినట్టు, ఆ పండిపోయినవి కూడా నల్లబడిపోతాయి అన్నమాట. మనం ఇలా ఉంచి కోసేసినా సరే అది నల్లబడిపోయి తయారైపోతాయి.
జాగ్రత్త జాగ్రత్త. మరంతే మరి, పొలం గట్లంటే మామూలుగా కాదు, అందరూ చేయలేరు. పద, జాగ్రత్తగా జాగ్రత్తగా నడవమ్మ, పడిపోతావు. నిదానంగా నిదానంగా నిదానంగా, జాగ్రత్త జాగ్రత్త. అయ్యయ్యో, వెరీ గుడ్. లగాలి, అది పడి లగాలి. దిగు, కుడి చేతి నడు, గట్టు దిగు, ఇటు వెళ్ళిపో, మమ్మీ వాళ్ళ దగ్గరికి
పొలం గట్ల మీద నడక మామూలు విషయం కాదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది.
వెళ్ళిపో.
చాలా జాగ్రత్తగా నడవాలి.
అది
నేను రైతులకి ఎక్కువ ఇబ్బంది ఎక్కడ ఉంటుందంటే, పంట కోత దశకు వచ్చినప్పుడు, నాట్లు వేసేటప్పుడు మనకి కూలీల బెడద చాలా ఉంటుందండి. అంటే కూలీల కొరత బాగా ఉంటుంది, క్షమించాలి, కొరత అంటే కూలీలు మనకి దొరకరు అన్నమాట.
పెద్దది.
పెద్దవి చేయబాగా
రేపు మీకు వస్తామంటారు, వాళ్ళు ఎవరికి వెళ్తారో తెలియదు, ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఏ ఊరు వెళ్తారో తెలియదు.
హ్మ్.
ఇక అట్లా మనకి కూలీలు ఇబ్బంది, కొరత అనేది చాలా ఎక్కువ అండి.
హ్మ్.
నాకు తెలిసి ఫ్యూచర్లో మినుము కోయడానికి కూడా మంచి మంచి మిషన్స్ తయారవుతాయని భావిస్తున్నాను.
చూడు ఇటు. వాళ్ళు కూడా కోస్తున్నారు. నువ్వు కూడా పోయి డాడీ దగ్గరికి వెళ్ళి కోసినట్టుంగు, కోసినట్టుంగు.
చూద్దాం మరి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కూలీల కొరతతోనే మేము అంటే రైతులము మినుము కోసుకుంటున్నాం మా చేనులో.
ఒక మొక్క లాగు, ఆహా, ఒక మొక్క లాగు.
మా పొలం తక్కువ కాబట్టి మేము చేసుకోగలుగుతున్నాం.
Very good, very good.
అది కొద్దిగా లేట్ అయినా కానీ పర్వాలేదని మేము చేసుకుంటున్నాం.
అబ్బా అబ్బా అబ్బా.
కానీ ఎక్కువ పొలం చేసేవాళ్ళు లేకపోతే కౌలు ఇలాంటి వాళ్ళు అయితే తప్పనిసరిగా కూలీలు ఎంత అంటే అంత ఇచ్చి, లేకపోతే ఏదో ఊరు నుండి రప్పించి సకాలానికి కోసుకోగలగడం అనేది చాలా ఇబ్బందిగా మారుతుందన్నమాట.
ఉమ్. ఇటు చూడాలి, మీరిద్దరూ చూడాలి ఒకసారి.
అందుకనే నేను చెప్పింది, కూలీల కొరత చాలా ఎక్కువగా ఉంది ఈ వ్యవసాయం చేసే రైతులకి.
తమ్ముడు అది పట్టుకుని లేచి చూడు. వెరీ గుడ్. నువ్వు కూడా ఒకసారి అది లేపి చూసి అటు.
గవర్నమెంటు పంట నాట్ల టైంలో, కోత టైంలో కూడా సబ్సిడీ ఏమన్నా ఇచ్చి రైతులకు కూలీలను ఏర్పాటు చేసే విధంగా ఉంటే మన భారతదేశం రైతు వెన్నుముక అంటారు
ఓకే ఓకే. నిన్ను కూడా తీసాను, నువ్వు లాగావుగా. Very good.
చూపించండి తాతయ్య గారు ఇంకా మమ్మీ ఇంకా చూపించు.
కదా, అది మాటలకు మాత్రమే పరిమితం కాకుండా
అవునా?
డాడీ గారు రేపే వస్తుంది.
ఉంటుందని నా ఉద్దేశం.
మనం అటు వెళ్తే మమ్మీకి వస్తుంది.
చూద్దాం, అది జరిగే విషయం కాదని నేను అనుకుంటున్నాను.
మీ ఇద్దరు ముగ్గురు కనబడుతున్నారు.
మేము మినప మొక్క కోస్తున్నామండి.
ఇప్పుడు కనబడతలే, తర్వాత తెలుస్తుంది మ్యాటర్.
మా అబ్బాయి ఇక్కడ వీడియో తీస్తున్నాడు. నేను చాలా ఓపెన్గా చెప్తున్నానండి, ఇప్పుడు పరిస్థితులు ఎలా మారిపోతున్నాయి అంటే ఒక రైతు తన పిల్లలు వ్యవసాయంలో ఉండకూడదు, చదువుకుని వేరే ఫీల్డ్లో ఉండాలని
జాగ్రత్త
చాలా
భావించే స్థితికి దిగజారిపోయిందండి వ్యవసాయం.
వెనకెళ్ళు, వెనకెళ్ళి చూడు.
ఎక్కడ
నిజంగా ఇది మాత్రం చాలా బాధాకరం. నేను చాలామందిని చూశానండి, చదువు అయిపోయిన తర్వాత వ్యవసాయంలో ఏదైనా పని చేద్దాం, లేకపోతే పొలంలో దిగుదాం అంటే అబ్బే పొలమా, అబ్బే ఇంకా దాంట్లో దిగకూడదు, డబ్బులు రావు, ఎందుకు ఆ పని దండగా అని వాళ్ళని చాలామందిని
మమ్మీ ఆడ
మమ్మీ ఎదురుకెళ్ళిపోయింది,
చూశానండి. మా ఫ్రెండ్స్లో కూడా చాలామందిని చూశాను.
ఆ పక్కెళ్ళు.
అలానే నేను పూర్తిగా వ్యవసాయంలో మొత్తం చేయగలనని కాదు, ఏదో కొంత పని అయితే ఏదో కొంత నేను చేయగలను.
వస్తుంది అయినా
రైతులాగా అంత మొత్తం పని అయితే చేయలేను, ఏదో నాకు కుదిరిన పని మాత్రం చేయగలను.
తాతగారు ఒక్కడే తలపోతున్నాడు. ఇక్కడ
అది సహాయంగా అవ్వచ్చు, లేకపోతే ఒక రైతుగా అవ్వచ్చు.
నువ్వు వెనక్కి వెళ్ళు, అక్కడికి వెళ్ళు,
కానీ నేను అనుభూతి చెందేది ఏంటి అంటే, మనం పని చేసుకుని ఆ ఫుడ్
డాడీ నువ్వు పక్కకి వెళ్ళు.
ఇంకా వెనక్కి వెళ్ళాలి.
మనం తింటే ఆ తృప్తి సంతృప్తి వేరండి. అది నా మనస్తత్వం. అందుకే మన ఉద్యోగాల్లో విదేశాలకు వెళ్ళి ఆఫర్ వచ్చినా కానీ నేను వెళ్ళలేదు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు మనీ మీద. కాకపోతే మనం పని చేసుకుని మన సొంత ఇది మనం తింటే ఆ అనుభూతి వేరు. ఇది మనం ఆ మినుము కోత కోసేసిన తర్వాత 2 రోజుల తర్వాత అలా ఉంచితే మనకి ఎండలకి ఇలా అయిపోతుందండి. ఆ గుట్టలు చిన్న చిన్న గుట్టలు ఏ అయితే ఉంటాయో వాటిని ఒక పరదా మీద వేసుకొని ఇట్లా దీనిని తీసుకెళ్ళి ఒక పెద్ద గుట్టగా చేస్తామండి.
త్వరగా కానివ్వండి, త్వరగా.
అంటే ఇప్పుడు మనం కోసేటప్పుడు పచ్చగా పండుగ పసుపుగా ఉన్న మొక్కల తీగంతా ఏమవుతుందంటే ఈ ఎండకి బాగా ఎండిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే బాగా ఎండిపోయి పెలుసులు ఆడుతుంది అనమాట. ఆ పెలుసు వచ్చినప్పుడు ఆ మొక్కను అంటుకుంటే మనం తుంపులు తుంపులుగా అయిపోతుంది. అప్పుడు మనకి ఈ మినుము మొక్క అనేది ఎండిపోయింది అనేది మనకు తెలుస్తుంది. ఈ యొక్క కాయలు అయితే కనుక నల్లగా మొత్తం నల్లగా అయిపోతాయి. అంతకుముందు ఏవైతే పండుగ ఉన్నాయో కూడా అవి కూడా నల్లగా అయిపోతాయి. మనం అంటుకుంటే మంచి ఎండ టైంలో అంటుకుంటే కనుక కాయ దాని అంతటా అదే పగిలిపోయి గింజలు ఎగిరి కింద పడిపోతాయండి. అందుకని మండు టెండలో అలా పోగులను అయితే వేయరు. ఇది లాక్కునే పద్ధతి అయితే మనం ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే పరదా మీద ఉంటుంది, కాయ పగిలినా కానీ గింజలు పరదా మీద పడతాయి. ఇది ఆటోమేటిక్గా మనం తర్వాత పట్టించేటప్పుడు మిషన్లోకి వెళ్తుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటాం.
ఈ మినుపు ఎండిపోయిన మినుముని మనం గుట్టగా చేసుకునే క్రమంలో గుట్ట పెద్దది, మరీ పెద్దదిగా భారీగా అయిపోతుందండి. ఎందుకంటే గాలి వేసుకుని ఉంటాయి కదా, దాన్ని మనం అనగొట్టడానికి పైకెక్కి తొక్కుతామండి. దానిలో భాగంగా అది చాలా కష్టమైన ప్రాసెస్. దీంట్లో ఏంటంటే నేను కొంచెం ఆ పరదాన్ని వేసి తొక్కుతున్నాను అనమాట. అంటే ఆ నూగు, ఆ పగిలిపోయిన ఆ చెట్టు బెరళ్ళు కానీ కొమ్మలు కానీ, ఆ మొక్కకు బెరళ్ళు కానీ కొమ్మలు కానీ నాకు గుచ్చుకోకుండా నేను ఇలా చేశాను. అయినా సరే కాకపోతే కొంచెం తేలిగ్గా ఉంటుందండి అప్పుడు పని. ఎంత చెప్పినా కానీ ఇలా ఎక్కి దీన్ని అనగొట్టడం కొద్దిగా కష్టమైన పని. అలా ఈ పోగులన్నింటినీ మనం చాలా ఓర్పుతో ఓపికతో ఎండలో అతి కష్టం మీద ఒక గుట్టగా అయితే చేశాము.
ఇవన్నీ తీయాలిగా.
చివరికి చాలా కష్టపడ్డామండి, కాకపోతే అది చాలా ఇష్టంగా చేసుకున్నాను నేను. ఇక ఫైనల్గా గుట్ట దగ్గరికి మిషన్ అయితే వచ్చేసింది. చూడండి, మిషన్ ఆడే సౌండ్ కానీ, ఆ ఒక పక్కకి మొత్తం చెత్త మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. వీళ్ళు బీహార్ బ్యాచ్ వచ్చారండి, కుర్రోళ్ళు. ఇక్కడ ఎవరు మాట్లాడేది వాళ్ళకి అర్థం కావట్లేదండి, ఎందుకంటే తెలుగు కదా, వాళ్ళేమో హిందీ. నేను కొంచెం హిందీలో మాట్లాడుతుంటే, అన్న నీ హిందీ బాగా అర్థమవుతుంది మాకు అని కొన్ని వాళ్ళకి ఏమైనా కావాలంటే ఎక్కడ ఈరోజు ఎంత పని ఉంది, ఇంకెంత ఉంది అనేది మొత్తం తెలుసుకున్నారు మా చుట్టుపక్కల ప్రాంతాల్లో. కానీ వర్క్ మాత్రం చాలా బాగా చేశారండి. చూడండి, ఆ విధంగా ఆ సువ్వలతో ఆ మెటీరియల్ అంటే ఆ మొక్కలను, ఎండిపోయిన మొక్కలను మొత్తాన్ని, మినుపు మొక్కలను మొత్తాన్ని దాంట్లో మిషన్లో వేస్తున్నారు. అది క్రష్ అయిపోయి ఆ 4 పార్ట్స్ కనబడుతుంది కదా, దానిలో అది క్రష్ అయిపోయి దేనికి అది విడిపోయి మినిమం ఈ చివర వస్తుందండి మనకి. చూపిస్తాను ఆగండి. అంత దూర ప్రాంతాల నుండి వచ్చి కూడా చాలా బాగా వర్క్ చేశారండి కుర్రోళ్ళు, బీహారీ కుర్రోళ్ళు. హెడ్స్ అప్ అండి. ఈ చివర కింద తలకి పాగా చుట్టుకుని ఆయన డిప్ప పట్టుకుని నుంచున్నాడు కదండి, అక్కడ మినుములు పడుతున్నాయి చూడండి. అక్కడ నుండి మనకి మినుములు అనేవి పడతాయి, ఆ చెత్త అంతా అలా ఎగిరిపోతుంది. ఈ విధంగా మనకి మినుములు వస్తాయి.